kalki teaser cinema ఏ రేంజ్లో ఉండబోతుందో చెప్పబోతున్నారట మూవీ టీమ్. ఇక తాజాగా kalki teaser రన్ టైం ని లాక్ చేసినట్లు తెలుస్తోంది. సుమారు ఒకటి నిమిషం ఇరవై మూడు సెకండ్ల నిడివితో kalki teaser ఉండబోతుందట. nag ashwin టీజర్ని హాలీవుడ్ రేంజ్లో డిజైన్ చేసినట్లు తెలుస్తోంది. ఇక టీజర్ని మార్చి మూడో వారంలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. అలాగే టీజర్ రిలీజ్ని ఎంతో గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారట. టీజర్ రిలీజ్ తర్వాత సినిమాపై ఉన్న హైప్ పీక్స్కి చేరడం గ్యారంటీ అని చెబుతున్నారు. మే తొమ్మిదిన కల్కి విడుదల కష్టమేనంటూ గత కొద్ది రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో ఫ్యాన్స్, ఆడియన్స్ కన్ఫ్యూజన్లో పడిపోయారు. ఈ సందర్భంగా మూవీ టీం prabhas సంబంధించిన గ్లింప్స్ వదిలి రూమర్స్కు చెక్ పెట్టింది. కల్కి మే తొమ్మిదిన ఆగయా అంటూ ఒక్క పోస్ట్తో మూవీ వాయిదాపై క్లారిటీ ఇచ్చారు. కల్కి మే తొమ్మిదిన రావడం పక్కా అని ఆ రోజు థియేటర్లో టా టక్కరా టక్కరే అంటూ ఆడియన్స్లో మరింత జోష్ నింపింది. హాలీవుడ్ స్టాండర్డ్స్తో గ్రాండ్ స్కేల్లో రూపొందుతున్న ఈ సినిమాలో భారీ తారాగణం నటిస్తున్నారు. prabhas సరసన దీపికా పదుకొణె, దిశా పటానీ హీరోయిన్స్గా నటిస్తుండగా universal star Kamal Haasan villain role చేస్తున్నారు. బిగ్ బి అమితాబ్ బచ్చన్ మరో ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. వీళ్లతో పాటు roadie hero Vijay Deverakonda, natural star Nani, junior N T R, Dulquer Salmaan, Mrunal Thakur లాంటి స్టార్స్ క్యామియో రోల్స్ చేస్తున్నారు. ఇప్పటివరకు వరల్డ్ సినిమా చూడనంత గ్రాండ్గా కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏది తెరకెక్కుతుందని మేకర్స్ ఇప్పటికే రివీల్ చేశారు. కాగా సినిమాలో నటిస్తున్న ప్రధాన తారాగణంతో డైరెక్టర్ nag ashwin కల్కి క్లైమాక్స్ని ఎంతో గ్రాండ్గా ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది.